కమలాకర కరుణాకర కనిపించరావేమి వెంకటేశ్వర. కమలాకర కరుణాకర కనిపించరావేమి వెంకటేశ్వర. కమలాకర కరుణాకర కనిపించరావేమి వెంకటేశ్వర. నిన్ను చూడ కనులేమో తపించిన, నిన్ను వేడు నా మదిలయలందిన. నిన్ను చూడ కనులేమో తపించిన, నిన్ను వేడు నా మదిలయలందిన. గోవిందుడ హరి గోవిందుడ, గోవిందుడ హరి గోవిందుడ, కనిపించరావేమి కనులందున నా కనులందున. కమలాకర కరుణాకర కనిపించరావేమి వెంకటేశ్వర. కమలాకర కరుణాకర కనిపించరావేమి వెంకటేశ్వర. హరినామ స్మరణలో జీవించిన, హరి దర్శనముకిల వీక్షించిన. హరినామ స్మరణలో జీవించిన, హరి దర్శనముకిల వీక్షించిన. శ్రీనివాసుడా తిరుమలవాసుడా, శ్రీనివాసుడా తిరుమలవాసుడా, హరిచరణ దాసునికి పరీక్షించకు దేవా ఉపేక్షించకు. కమలాకర కరుణాకర కనిపించరావేమి వెంకటేశ్వర. కమలాకర కరుణాకర కనిపించరావేమి వెంకటేశ్వర. ఎన్నెన్నో జన్మలు నాకుండెనా, ప్రతి జన్మలో హరి చరణమున. ఎన్నెన్నో జన్మలు నాకుండెనా, ప్రతి జన్మలో హరి చరణమున. విరజాజినై కుసుమం ప్రోదినై, విరజాజినై కుసుమం ప్రోదినై, పూజింతు జన్మంతో వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర. కమలాకర కరుణాకర కనిపించరావేమి వెంకటేశ్వర. కమలాకర కరుణాకర కనిపించరావేమి వెంకటేశ్వర.
కృతి వ్రాసి ఇలరాజు గుడి ముంగిట హరియాజ్ఞ కైవేచి ప్రణమిల్లెట. కృతి వ్రాసి ఇలరాజు గుడి ముంగిట హరియాజ్ఞ కైవేచి ప్రణమిల్లెట. నగభూషణ శ్రీధర వీక్షణ, నగభూషణ శ్రీధర వీక్షణ, దర్శించు నా దేవ నిరీక్షణ మా అన్వేషణ. కమలాకర కరుణాకర కనిపించరావే మీ వెంకటేశ్వర. కమలాకర కరుణాకర కనిపించరావే మీ వెంకటేశ్వర. కమలాకర కరుణాకర కనిపించరావే మీ వెంకటేశ్వర. కనిపించరావే మీ వెంకటేశ్వర.